అక్కమహాదేవి ఈమె పేరు ఎప్పుడైనా విన్నారా? నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవస్థానానికి అతి సమీపంలో అక్కమహాదేవి గుహలు ఉన్నాయి. ఈ గుహలను చూడాలంటే పాతాళ గంగలో బోట్ల సహాయంతో వెళ్లాల్సి ఉంటుంది. చాలా లోతైన ప్రాంతం నుంచి అత్యంత పెద్ద పెద్ద కొండల మధ్యలో ఈ బోటు ప్రయాణం ఉంటుంది. ప్రకృతి మధ్యలో ఈ ప్రయాణాన్ని చూస్తే వారి జీవితాంతం ఈ ప్రయాణాన్ని మర్చిపోలేరు. గుహలలో అక్కమహాదేవి ఇక్కడ కొలువై ఉండడం ఇక్కడ విశిష్టత. శ్రీశైలంలో అడుగు పెట్టగానే అక్కమహాదేవి పేరు అడుగడుగునా వినిపిస్తూనే ఉంటుంది. అసలు ఎవరి అక్కమహాదేవి? శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిలో ఎలా ఐక్యమయ్యారు? ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే క్లిక్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అక్కమహాదేవి కర్ణాటకలోని ఉడుతడి అనే గ్రామంలో జన్మించారు. పార్వతీదేవి అంశతో జన్మించినట్లు భావించిన తల్లిదండ్రులు ఆమెకు మహాదేవి అని నామకరణం చేశారు. ఈమె వీరశైవ ఉద్యమాన్ని స్థాపించిన బసవేశ్వరుని సమకాలికురాలు, పన్నెండవ శతాబ్దానికి చెందినవారు. కుటుంబ సాంప్రదాయాన్ని అనుసరించి బాల్యంలోనే శివదీక్ష, పంచాక్షరి మంత్ర ఉపదేశం జరిగాయి. ఈమె పరమ శివభక్తురాలు, మహా సౌందర్యవతి. ఉడుతడిని పాలించే రాజు కౌశికుడు ఒకనాడు నగరంలో ఊరేగుతుండగా అందాల సుందరి మహాదేవి అతని కంటపడింది. వెంటనే ఎలాగైనా ఆమెను తన రాణిగా చేసుకోవాలని తలిచి మంత్రిని మహాదేవి తల్లిదండ్రుల వద్దకు పంపాడు. వారు అంగీకరించకపోవడంతో మంత్రిని వారి అధికార దర్పంతో భయపెట్టాడు. తల్లిదండ్రుల అవస్థను చూసిన మహాదేవి ఒక ఉపాయం ఆలోచించింది. రాజు తాను విధించే మూడు కోరికలను చెల్లిస్తే తాను వివాహం చేసుకుంటానని చెప్పింది. ఏ ఒక్కదానికి భంగం కలిగినా తాను స్వతంత్రాలనే వెళ్ళిపోతానని కూడా చెప్పింది. రాజు అంగీకరించడంతో మహాదేవి రాజమందిరం ప్రవేశించి నిత్యం పరమేశ్వరుడికి పూజలు చేసుకుంటూ కాలం గడిపింది. కొంతకాలానికి కౌశికుడు ఆమె వ్రతానికి భంగం కలిగించాడు. ఒకరోజు రాత్రి ఆమె నిద్రిస్తుండగా తమ కుటుంబ ఆరాధ్య గురువైన గురులింగ దేవుడు వచ్చారని చెప్పారు. ఆమె ఉన్న పాటున దిగంబరిగా బయటకు వచ్చి గురు దర్శనం చేసుకుంది. వస్త్రాలు ధరించి రావాల్సిందిగా గురులింగ దేవుడు ఆమెను ఆజ్ఞాపించారు. ఆమె ధరిస్తున్న చీరను కౌశికుడు లాగేస్తూ, పరమ భక్తురాలు కదా, నీకు వస్త్రం ఎందుకు అని అపహాస్యం చేస్తాడు. తక్షణం ఆమె నిడువైన కేశాలను మరింత పెద్దవిగా చేసి శరీరాన్ని కప్పివేసుకొని గురు దర్శనం చేసుకుంటుంది. అప్పటి నుండి అక్కమహాదేవి వస్త్రాలు ధరించకుండా జీవితాంతం కేశాంబరిగానే ఉండిపోయింది. అడిగిన వాటికి భంగం కలిగినందుకు గాను రాజమందిరం విడిచి వస్తుంది. రాజమందిరం నుంచి బయటపడిన మహాదేవి అనేక కష్టాలను ఎదుర్కొని కళ్యాణపట్నం చేరుతుంది. అనుభవ మండపానికి అధిపతి ప్రభుదేవుడు ఆమెను పరీక్షించి మండప ప్రవేశం కల్పిస్తారు. అనుభవ మండపంలోని వారందరూ ఆమెను అక్కగా భావిస్తారు. అప్పటి నుంచి ఆమె అక్క మహాదేవిగా ప్రఖ్యాతి చెందింది. ఆమె మహాలింగైక్యం కావాలని ప్రభుదేవునికి చెప్తారు. అతడు శ్రీశైలంలో కదలి వనంలో గల జ్యోతిర్లింగంలో ఐక్యం కావడం మంచిదని సలహా ఇస్తారు. ఎంతో కష్టపడి ఆమె శ్రీశైలం చేరుకుంటుంది. అతి కొద్ది కాలంలోనే ఆమె శ్రీశైల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జునలో ఐక్యమైపోతుంది. ఆమె జీవితం శివార్పితం చేసుకుంటారు.
మనం శ్రీశైలం చాలాసార్లు వెళ్ళే ఉంటాము, కానీ ఈ అక్కమహాదేవిని అయితే ఎప్పుడూ దర్శించుకొని ఉండము. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్తే ఈమెను కూడా ఒకసారి దర్శించుకొని రండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.